నిన్ను చూసి పల్లె తల్లి పరవశించినాదే మా బాపు బాజిరెడ్డి, నీ అడుగు మోసి పుడమి తల్లి పులకరించినాదే మా బాపు బాజిరెడ్డి. నిన్ను చూసి పల్లె తల్లి పరవశించినాదే మా బాపు బాజిరెడ్డి, నీ అడుగు మోసి పుడమి తల్లి పులకరించినాదే మా బాపు బాజిరెడ్డి. శత్రువు నీ ఎదల పైన తూటలు గురిపిస్తే కొన ఊపిరితో కొట్లాడి గెలిసి నిలిసినావే నువ్వు జనం కొరకు, నువ్వు జనం కొరకు మల్ల పునరు జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. నువ్వు ప్రజ ఒడిలో నిన్ను సాదుకున్నదో చుట్టూర పల్లెలన్నీ చుట్టూ చుట్టాలాయెను, అడవి గుండెలపై అడుగులేసినావయో, చదువుల తల్లైదరి పెళ్లి పిలిచినాదయో, రాజకీయ మానవాడు అంటబట్టినావయో, తిరుగులేని లీడరుగా నీవు ఎదిగినావయో, జనం కొరకు బాబు జనం కొరకు నువ్వు జనం కొరకు మల్ల పునర్జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి, నువ్వు ప్రజల కొరకు.
పోతరాజు గారికి, మా గ్రామ ఉప సర్పంచ్ సుప్రియ నరసింహారెడ్డి గారికి, తొల్లికొండ ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ మరియు పడకల్ సర్పంచ్ గారు, పడకల్ మాజీ ఎంపీటీసీ గారు, ఇక మహిళలకి మరియు పురుషులకు, ఈ వార్డు సభ్యురాలైనటువంటి లక్ష్మీ గంగాధర్ గారికి, గ్రామస్తులందరికీ, యువకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. మీకు తెలుసు అన్న గోవన, మీకు తెలుసు మనకంటే ముందుగా గోవన్ అంటే ఏందో మీకు తెలుసు. గోవన గురించి మీరు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో గోవనకు వన్ సైడ్గా గోవన్న ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలో మీ వెనుక ఉండేటువంటి వ్యక్తులన్నా మీకు కూడా నేను చెప్పనవసరం లేదు. ఇప్పటిదాకా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో తాను గొడుగు గుర్తుతోటి ఎంపీ మన ఇండిపెండెంట్ గా గొడుగు గుర్తు అప్పుడు అప్పుడు ఆ గుర్తుతోటి పోటీ చేసినప్పుడు ఆర్మూర్ శాసనసభ్యుడు చేసినప్పుడు కొన్నోట్లతో ఓడిపోయిండు. కానీ ఆనాటి ఎమ్మెల్యే సంతోష్ రెడ్డి గారు థర్డ్ ప్లేస్ పోయిండు. ఆ తర్వాత ఆర్మూర్ నియోజకవర్గంలో సంతోష మన ఆర్మూర్ నియోజకవర్గం నుండి మన అన్నపూర్ణమ్మ కూడా గెలుపొందిండు. అక్కడే కాదు, అక్కడి నుంచి ఎక్కడ మన బాన్సువాడకు కూడా పంపించారు. తనను రాజకీయంగా ఒత్తాలని అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు డి శ్రీనివాస్ గారు బాన్సువాడకు పంపించడం జరిగింది. అయినా బాన్సువాడలో కూడా ఒక టైగర్ గెలుపొంది వచ్చాడు. అక్కడి నుంచి మన రూరల్ రావడం జరిగింది. రూరల్లో రెండు సార్లు విజయం సాధించాడు. ఇది మూడోసారి. అనగా కేసీఆర్ గారు పుట్టినటువంటి రోజు బాజిరెడ్డి గోవర్ధన్ గారు పుట్టిన రోజు కూడా ఒకటే దినము, మీకు తెలుసు. కాబట్టి అక్కడ కేసీఆర్ ప్రభుత్వాన్ని రూలింగ్ చేయబోతున్నాడు, మూడు సార్లు అట్రిక కాబోతుంది, ఇక్కడ గోవాను కూడా అట్రిక్ కాబోతున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పటిదాకా మనం పాటలు విన్నాం, గోవన్న గారి మీద పాట కట్టిన చిమ్మనపల్లి ముద్దు బిడ్డ ఎన్నో తుపాకీలను ఎదిరించి మృత్యుంజయుడిగా బయటపడి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి బాజిరెడ్డి గోవర్ధన్ గారు. నేను అప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు కూడా నేను ఒక పార్టీ ప్రెసిడెంట్ గా రెండు మూడు పర్యాలు చేసినప్పుడు అన్న కాంగ్రెస్ ఉండే, అప్పుడు అన్నగారిని నేను అదేనప్పుడు ఒకటే మాట అన్నాడు, నేను నా మనసులో అనుకున్న మాట, అన్నగారి నాయకత్వంలో అవకాశం వస్తే ఎప్పుడన్నా తన చేతి కింద ఒక కార్యకర్తగా పనిచేయాలని చెప్పి భావించిన ఆ యొక్క కల నాకు నేటితో నెరవేరిందని భావిస్తున్నాను. అలాంటి పట్టుదల మీరు చూస్తారు, తన ఇంటికి ఎప్పుడైనా పోతే ఎప్పుడు కూడా దేవుడి గుళ్ళో కూడా అంతమంది ఉండరు, కానీ వెయ్యిల సంఖ్యలో తన ఇంటికాడ ఉంటారు. అంతమందిని విసుగు చెందకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున సమాధానం చెప్పి వారికి కావాల్సిన అవసరం తీరుస్తూ వెంటనే స్పందించి ఏ పోలీస్ కేసు అయినా ఏదైనా స్పందించి తను నెరవేర్చే పని. మీకు తెలుసు, నేను సర్పంచ్ ఉన్నప్పుడు మొన్న మొన్ననే మన సిరిసిల్ల దగ్గర పిల్లడంత రవితేజ అనే పిల్లవాడు చనిపోవడం జరిగింది. మన కాలనీ వాసులతో పాటు నేను కూడా మీతో సిరిసిల్లకు రావడం జరిగింది. అన్నగారి దగ్గరికి పోతే వెంటనే కేటీఆర్ కాన్ఫరెన్స్ అటువంటి సిరిసిల్లకు ఎస్పీకి తాను ఫోన్ చేసి మాట్లాడి వెంటనే మమ్మల్ని తెల్లారి పంపిస్తే అక్కడ ఎస్పీ గారు మేము పోయినటువంటి విజిట్ కార్డు ఏంటనే వెంటనే లోపలికి పిలుచుకొని ఆ సమస్య పరిష్కారం జరిగింది. అంతేకాదు వాళ్ళ గరీబ్ వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు అన్న గృహలక్ష్మి కింద కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదివేల రూపాయలు కూడా వారి యొక్క ఖర్చుల కొరకు కూడా తన యొక్క ఉదార స్వభావంతో గవర్నర్ గారు ఇవ్వడం జరిగింది. అంటే మీకు తెలుసు, ఈ విధమైనటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఇలాంటి గుండె ఉన్నటువంటి వ్యక్తి అన్నగారు మన గ్రామానికి నేను సర్పంచ్ నుంచి ఇచ్చిన నిధులన్నీ కూడా అన్నగారు. మొన్ననే ఎన్ఆర్జీఎస్ కింద ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు మన దర్గక్కడ వేసినాం. సిడి ఎస్డిఎఫ్ కింద మూడు లక్షల రూపాయలతో దాసింటి కాడ సీసీ రోడ్డు వేసినాం. అదేవిధంగా ట్రైన్ కు ఎస్డిఎఫ్ కింద లక్ష రూపాయల సీసీ రోడ్డు కూడా చేయడం జరిగింది. అన్న ఇక్కడ అంతా సమస్య కరెక్ట్ ఉన్నది, ఇంతకుముందు కూడా మీకు తెలపడం జరిగింది. వీళ్ళ బ్యాక్ సైడ్ దర్గా రెండు రోడ్లు వేసినామన్న మీరే ఇచ్చిండ్రు. కానీ కానీ మీరు మనము ఇంతకుముందు కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ కాలనీవాసులందరూ కూడా సెపరేట్ గ్రామ పంచాయతీ కొరకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. ఇరవై ఐదు పోలీలకు రిక్వైర్మెంట్ ఉన్నా అన్న, ఇరవై ఐదు పోలు వెనక బ్యాక్ సైడ్ లైట్లు చాలా గుడ్డి చీకటి ఉన్నది. అది మీకు చెప్పినప్పుడు మీరు వెంటనే మన డిఆర్ తోటి మాట్లాడిండ్రు, సార్ కూడా లైన్ ఇన్స్పెక్టర్ను ఏని పంపించారు, చూపించినాము. కానీ అట్లా డైరెక్ట్ ఇవ్వడానికి కొత్త లైన్ లేదట, దాన్ని టెన్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కట్టాలట. ఇలా కంట్రిబ్యూషన్ కట్టడానికి కూడా డబ్బులు లేవన్నా. మీరు గెలిచిన తర్వాత దయచేసి ఈ చీకటిని వెలుగులోకి తీసుకొస్తారని, ఏ విధంగా అట్టి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని మా గాంధీనగర్ వాసుల తరఫున మీకు పాదాభివందనం చేసి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మేమైతే ఈ కంపౌండ్ ఉన్నామన్నా ఈ బిల్డింగ్ కు వాళ్ళ యొక్క కమ్యూనిటీలు వీళ్ళకు మహిళా బిల్డింగ్ లేదంటే మొన్ననే మీరు ఎస్డిఎఫ్ కింద ఐదు లక్షల ప్రొవిజన్ కూడా ఇవ్వడం ఇచ్చింది, శాంక్షన్ చేశారు మహిళా బిల్డింగ్. అమ్మ మీకు మహిళా బిల్డింగ్ కూడా మంజూరు ఇచ్చిండు, దానికి కూడా.
ఏదన్నా మన ఆనంద్ రెడ్డి నేను చెప్తా అమలు చేస్తూ ఉంటాడు. ఒక రెండు నిమిషాలు లేచి మాట్లాడితే బాగుంటుంది.
గుర్తుకే, కారు గుర్తుకే.
పేదలకు రెండు వేల పెన్షన్ ఇచ్చుడు కావచ్చు, పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చుడు కావచ్చు, తర్వాత ఎవరైనా దవాఖాన మరి డెలివరీకి పోతే పన్నెండు వేలు, ఇట్లాంటి పథకాలు గతంలో ఎవ్వరు చేయలే. వట్టి మాటలు చెప్పారు, కానీ ఈయన చేసి చూపిస్తున్నాడు. ఈ రెండు వేల పెన్షన్ రేపు ఐదు వేలు చేస్తా అంటున్నాడు. తర్వాత మిగతా రైతు బంధు, మీ దగ్గర భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు, ఇట్లా అనేక రకాలుగా చేస్తున్నాడు. ఇంకొకటి చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, దళిత బంధు ప్రవేశపెట్టి ఇప్పుడు పదకొండు వందల మంది, వచ్చే సంవత్సరం ఇరవై రెండు వందల మంది, మళ్ళా వచ్చే సంవత్సరం నాలుగు వేల నాలుగు వందల మంది, అంటే దాదాపు ఈ మూడు సంవత్సరాల లోపల బారణ మందికి ఇచ్చేస్తాడు పది లక్షల కాడికి. ఎవ్వరు ఏలే దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక్కొక్క కుటుంబానికి పది లక్షలు ఇచ్చిన నాయకుడే లేడు. కాబట్టి మీరు దయచేసి అవి మాకు ఇంకా రాలే, వస్తుంది. మనం వంద మందిని కూర్చొని భోజనం కూర్చుంటే ఫస్ట్ మొదలు పెట్టినాక లాస్ట్ వాళ్ళకు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. పట్టదా? పడుతుందా?
మరి ఇది ఇంతమందికి పది లక్షల కాడికి ఇవ్వాలంటే సమయం పడుతుంది. మీరు ఓపిక పట్టండి. తప్పనిసరిగా నన్ను అడిగితే ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నోళ్ళు ఒక్క ఓటు కూడా వేరొకరికి వేయద్దు. మిగతా అంతా దొంగలు, అవి నీళ్లు, పాలు కాదు. వాడు కొంత పౌడర్ కలుపుకొని వచ్చి ఇది పాలు పాలు అని నమ్మిస్తున్నారు. నిజమైన పేదల పక్షపాతి కేసీఆర్, గోవన్న. గోవన్న గురించి మీకు తెలుసు, ఒక ఫోన్ చేస్తే పని చేసి పెడతాడు ఆయన. అందుకే ఒక హీరో నా దృష్టిలో. ఎక్కడికి పోయి పోటీ చేసినా ఆయన గెలుస్తున్నాడు. నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈ గంగాధర్కి తెలుసు, సాయిలకు తెలుసు, పాపం ఆడసాయిలు, పాత ఆడసాయిలు తెలుసు కదా, చనిపోయినట్టే కదా. కాబట్టి వీళ్ళందరూ కూడా మాకు ఇంటి ఇంటి కుటుంబ సభ్యులాగా మెలిగినోళ్ళు. కాబట్టి నా యొక్క ప్రత్యేక విన్నపం, మీకు పక్కనే ఆనందరెడ్డి కూడా ఉంటాడు. అర్ధరాత్రి మీరు వస్తే పని పని చేసి పెట్టే నాయకులు ఉన్నారు. కాబట్టి అందరు కూర్చోర్రి, మాట్లాడుకోర్రి, కూడా అటు ఇటు తిరిగినా కూడా అన్ని మెప్పియండ్రి, గవర్నర్ని గెలిపిర్రి. Thank you, ధన్యవాదాలు. జై తెలంగాణ.
నాయకులు. అదేవిధంగా మరి మన మాతో వచ్చిన చాలా మంది వచ్చారు కాక మన ఎల్ఎంఈ రాజేశ్వరి, తర్వాత రాజన్న వచ్చిండు, గోవిందపేట రాజన్న వచ్చిండు. అదేవిధంగా మరి రవి వచ్చిండు గోవిందపేట. చాలా మంది నా శ్రేయోభిలాషులు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన పెద్దలు, మన ఈ గ్రామంలో అయితే ఉంటుంది మన గోవిందపేట అనంతరెడ్డి వయసు, తను కూడా ఎక్స్ సర్పంచ్ గారు. ఎప్పుడు వాళ్ళ ప్రాణం నా మీద ఉంటుంది. అన్న ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఇక్కడ వీక్ ఉంది, ఇక్కడ బలం ఉంది అని ఎప్పుడు చెప్తూ ఉంటారు, పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా మా సోదరిమణి ఎంపీపీ మన విమల కుంచాల రాజు గారు, డెప్యూటీ సోదరిమణి తనుజ శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మరి ఈ యొక్క గ్రామ నాయకులు చిట్ల రాజన్న గారు, నేరెళ్ళ మహేష్ గారు, చిట్ల గంగాధర్ గారు, చిట్ల నడిపి గంగాధర్ గారు, ఎం నరేష్ గారు, ఎల్ సుమన్ గారు, సిహెచ్ గంగాధర్ గారు, జె రాములు గారు, Chitla Lakshmi ward member, N Sayanna గారు, సాయిల్ గారు, సరిత, వాస్టర్ డేవిడ్ గారు, ఎం అమృత గారు, అదేవిధంగా సవీన్ గారు, ఆర్ మహేష్ గారు, ఆర్ గంగాధర్ గారు, చిరంజీవి గారు, అదేవిధంగా దిగుళ్ళ శ్రీనివాస్ గారు, మా నట్ట భోజన గారు, మరి ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా చాలా మంది వచ్చింది నాతో పాటు, వారికి శేఖర్ మాజీ సర్పంచ్ గారు, వీళ్ళందరూ కాకుండా మా అక్కలు చెల్లెళ్ళు మరి తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు నా కోసం. దయచేసి క్షమించాలని నన్ను, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను నేను. మరి మా గాంధీనగర్ సోదరులు చాలా మంచి వాళ్ళు, ఎప్పుడు కూడా నన్ను ఆదరిస్తారు, మా అన్న అనుకుంటారు వాళ్ళు, వాళ్ళందరూ నా తమ్ముళ్ళారు. అలాంటి వారందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నా నమస్కారం తెలియజేస్తున్నా. మరి ఇంతకుముందే ఆనందరెడ్డి చెప్పాడు, తర్వాత నరసింహారావు గారు చెప్పాడు, మంచి పరిపాలన నడుస్తుంది మనకు. కేసీఆర్ గారు మంచి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తెచ్చిన నాయకుడు ఆయన, తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన. ఆయన ఏమనుకుంటాడంటే, నేను నా రాష్ట్రం, నేను సాధించిన రాష్ట్రం, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు నా బిడ్డలు అనుకుంటాడు ఆయన. కానీ ఈ రోజు ఈ పదేళ్ల కాలంలో సుభిక్షంగా నడుస్తున్నది. మంచి ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, పెన్షన్లు వస్తుంది, రెండు వేల రూపాయలు కూడా గరీబ్ వాళ్ళకు, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ వస్తున్న చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీకి వెళ్ళి వస్తున్నారు, బీజేపీ నాయకులు ఢిల్లీకి వెళ్ళి వస్తున్నారు. వాళ్ళ కన్ను పడ్డది, లేక కన్నులాగా కన్ను పడి ఈ యొక్క తెలంగాణ దోసుకొని పోవాలనుకున్నారు వాళ్ళు.
లొకేషన్ పంపించిన లొకేషన్ పంపించిన వాట్సాప్లో లొకేషన్ పంపించిన.
అలా కన్ను కర్ణాటకలో పడ్డది, మొత్తం దోసుకొని తింటున్నారు. అక్కడ కరెంట్ దిక్కు లేదు, మన దిక్కు లేదు కాంగ్రెస్ పార్టీలో.
రా లోపల రా, ప్రోగ్రామ్ అవుతుంది చూడు.
ఇవాళ ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇవాళ గరీబ్ వాళ్ళకు మనం గెలిచిన తర్వాత రెండు వేల పదహారు ఇచ్చి పెన్షన్ అవుతుందో ఇమీడియట్ గా మూడు వేల పదహారు అవుతుంది, నెక్స్ట్ ఇయర్ మూడు వేల అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నాలుగు వేలు అవుతుంది. ఐదేళ్ల కాలంలో ఐదు వేల పదహారు రూపాయలు పెన్షన్ మనకి అవుతుంది. గరీబ్ వాళ్ళు బతకగలుగుతారు. మరి మీరు గమనించాలా, ఇవాళ ముసలోళ్ళు, వృద్ధులు, వితంతువులు, భర్తలు చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు వాళ్ళ గౌరవంగా బతులు సమాజంలో ఉంటే దానికి కారకుడు కేసీఆర్ గారు, బీడీ కార్మికులు. ఎందుకంటే ముసలోళ్లకు కోడలు ఇయ్యదు, కొడుకు ఇయ్యడు, మన్మల దగ్గర వారు ఏం లేకపోతే వాళ్ళ బతుకులు అంటే దానికి కారణం కేసీఆర్ గారు. కేసీఆర్ చేసే పుణ్య కార్య కార్యక్రమం వల్ల మరి మనం కూడా ఐదేళ్ళ తర్వాత ఎలక్షన్స్ వస్తాయి, మనం ఇవన్నీ మర్చిపోవద్దు దయచేసి. నాకు తెలుసు చాలా మందికి ఇల్లు లేవు ఇక్కడ, గరీబ్ వాళ్ళు చాలా ఉన్నారు, ప్లాట్ కూడా లేకుండా. నెక్స్ట్ మనం గెలిచిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీలో ఇండ్లు, ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మరి మీకు వ్యవసాయం చాలా తక్కువ, ఇక్కడ ఉన్న వాళ్ళకు పెద్దగా ఏమి భూములు కూడా లేవు పాపం, గరీబ్ వాళ్ళు అందరూ. మీకు దళితులు బాగున్నారు ఇక్కడ, దళిత వాళ్ళు మూడే ఇచ్చినట్టుంది, ఇక్కడ నాలుగు ఇచ్చినట్టు. మిగతా వాళ్ళు కూడా దయచేసి చెప్తున్నా, మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి నా నాలుగైదేళ్ల పీరియడ్లో మొత్తం మందికి ఇస్తాను, మొత్తం మందికి ఇస్తా, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మరి మిమ్మల్ని కొంతమంది రెచ్చగొడతారు. ఎవడైతే మన ఖిలాఫ్ ఉంటాడో, ఎవడైతే మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారో, వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉంటారో, పది మందికి వచ్చింది, ఇద్దరికి వచ్చింది, ముగ్గురికి వచ్చింది, మీకేమైంది అడుగు పని ఎమ్మెల్యే అంటారు. నాకు నల్లవెల్లిలో చిన్నపిల్ల బాగా ఇబ్బంది పెట్టింది నాకు. తెల్లారి నేను ఎలక్షన్లో మొన్న దళిత సదస్సు పెట్టినా, క్లియర్ చెప్పిన అందరికి కూడా, పరిస్థితులు ఉండదు బాబు, రెచ్చగొడతారు, నీకు పది లక్షలు ఇస్తే ఇతర కులాల వాళ్ళకి ఇరిసి పడుతున్నాం, మీకు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నానని వాళ్ళకి మెప్పిస్తున్నాం మేము, వాళ్ళకి చెప్తున్నాం, మీకు రైతులు ఉన్నారు, మీరు వ్యవసాయం చేస్తున్నారు, మీకు రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పంటలు పండించుకోవడానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది మీకు అని చెప్తే వాళ్ళు సమాధాన పరుస్తున్నారు. మీకు ఏమీ లేదు కాబట్టి, దళితుల సమాజంలో ఏమీ లేదు, అలాంటి వాళ్ళ కుటుంబాలు ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక మంచి కార్యక్రమం పెట్టుకోవడానికి దాన్ని అందరూ స్వాగతిస్తున్నారు. ఇవాళ మీ అందరికీ మనం చేస్తున్నా, మీకు కావాల్సిన దళిత బంధు తప్పకుండా నేను అందరికీ ఇస్తా. రెండో విషయం ఏంటంటే, మరి వాళ్ళ ఈ గాంధీనగర్ అండ్ ఓడర్ కాలనీ నెక్స్ట్ గెలిచిన తర్వాత తప్పకుండా సపరేట్గా మీ గ్రామ పంచాయతీ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాను. అది నా జిమ్మేదారి. ఇప్పుడు ఆనందరెడ్డి యాడ్ చేసి నాకు సపరేట్గా గ్రామ పంచాయతీ మీకు ఇచ్చి ఏర్పాటు చేస్తాను. మీ ఓటర్ కాలనీ మీ గాంధీనగర్ వాళ్ళే సర్పంచ్ వార్డు మెంబర్లు అవుతారు. అది నేను హామీ ఇస్తున్నాను మీకు. మరి ఎవరు వచ్చినా మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. దయచేసి మరి వాళ్ళు మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి, కారు గుర్తు ఓటేయండి. ముఖ్యమంత్రిగా మళ్ళీ కేసీఆర్ రావాలి, వస్తేనే ఇంకా అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఇవాళ ఇంకో విషయం ఏంటంటే సిలిండర్ ధర చూసింది మీరు, గరీబ్ వాళ్ళు కొనే పరిస్థితులు లేరు. ఆ దృష్టిలో పెట్టుకున్న ముఖ్యమంత్రి గారు వందల రూపాయలకు మాత్రమే సిలిండర్ ఇస్తా అంటున్నాడు గరీబ్ వాళ్ళకు. అది కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. గెలిచిన one month two months three months లో తప్పకుండా ఇస్తాం. మాత్రం నష్టం రాదన్నట్టు రాగానే మీకు తగ్గిస్తాం నాలుగు వందల రూపాయల కాడికి. ఒక two months three months four months అయితే అయిన తర్వాత అందరికీ కూడా సిలిండర్లు ఇచ్చేటప్పుడు కూడా చేస్తామని మనం వేస్తూ మరి చాలా సంతోషం. మరి ఎంత కాలం ఎక్కువైనా కానీ మీ అందరూ నా కోసం మా అందరి కోసం వెయిట్ చేయడం మరి బాధాకరం, నాకు నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మరి అక్కడ ఇంట్లో కదలాలంటే మూడు నాలుగు వందల మంది ఉన్నారు. బయటకు వచ్చినా అనుకో మేము వచ్చినా చూడకుండా వెళ్ళిపోయినట్టు బాధపడుతున్నారు. వాళ్ళందరూ సమాధానం చేసి చెప్పి వచ్చినా కాబట్టి లేట్ అయిపోయింది అనేది భావించద్దు. మరి మీ బంధువుల దగ్గరికి వెళ్ళినా ఆరు మూడు సైడ్ వెళ్ళినా కానీ మీ బంధువులు చెప్పండి, కారు గుర్తుకి ఓటేయమని చెప్పండి. ఎవరు కానీ అందరం గెలిస్తే ప్రభుత్వం వస్తుంది మాకు. కాబట్టి పక్కన జీవన్ రెడ్డి ఉన్నాడు, జీవన్ రెడ్డి గెలవాల్సిందే, నేను గెలవాల్సిందే, ప్రతి ఒక్కరు గెలవాల్సిందే. గెలిస్తేనే రేపు టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఇంతకంటే మంచి కార్యక్రమం మనకు నడుస్తుంది. కాబట్టి దయచేసి మా అక్కలకు, చెల్లెళ్ళకు, మా అన్నలకు, తమ్ముళ్ళకు కూడా దయచేసి చెప్తున్నా, ఒక పదిహేను ఇరవై రోజులు కష్టపడండి. ఆ తర్వాత ఐదేళ్ళు మేము కష్టపడతాం మీకోసం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే, చేతులు లేవడం, కారు గుర్తుకే. జై తెలంగాణ.